అందరికీ నమస్కారం. శివుడు తన భక్తులలో ఎవరినీ నిరుత్సాహపరచనప్పటికీ జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం నాలుగు రాసులు ఆయనకు ఇష్టమైనవి. ఈ సంవత్సరం ఈ రాసుల వారు శివుని ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. మేషరాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు అయినందున శివుడు ఈ రాశి ఉన్న వ్యక్తులకు ప్రత్యేక దీవెనలు ఇస్తాడు. అంగారక గ్రహాన్ని శివునిలో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారము అంధకాసురుడు అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు శివుని చెమట చుక్క నేలను తాకింది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడు. ఆ సమయంలో శివుడు కోపంగా ఉన్నాడు కాబట్టి సులభంగా కోపం తెచ్చుకుంటాడు. మేషరాశి వారు మహాశివరాత్రి లేదా మాస శివరాత్రుల్లో అన్ని ఆచారాల ప్రకారం శివుడిని పూజించాలి. శివునికి గంగాజలము, ఆవు పాలను నైవేద్యంగా సమర్పించడము వారి వృత్తికి ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి గ్రహం. ఈ శివరాత్రికి వీరు పరమశివుని విశేషమైన అనుగ్రహాన్ని పొందుతారు. ఈ మాస శివరాత్రి నెలలో ప్రతిసారి వస్తుంది. ఆలయాల్లో శివునికి అభిషేకం చేయండి. అది ఉద్యోగం, వ్యాపారాలలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. మకర రాశి. శనిదేవుడు మకర రాశికి అధిపతి. శివునికి అత్యంత ఇష్టమైన భక్తులలో శనిదేవుడు ఒకరు. అందువల్ల మకర రాశి వారికి శనిదేవుడు, మహాదేవుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ వ్యక్తులు శివుని పూజించడానికి బిల్వపత్రము, గంగాజలము, ఆవు పాలు మొదలైన వాటిని ఉపయోగించాలి. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా శనిదేవుడే అధిపతి. ఈ రాశి వారు కూడా శివుడు, శనిదేవుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. వీరు మాస శివరాత్రి రోజున శివునిని పూజించాలి. ఉపవాసం కూడా చేయాలి. వీరు వృత్తిపరంగా విజయం సాధిస్తారు. సంపదతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది.